ఈ పీపీపీ విధానం అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా వివరంగా చెప్తున్నారు.
అవును.
కానీ వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ medical కాలేజీలు ప్రైవేటు పరం చేస్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తున్నారు, చంద్రబాబు వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఆస్తులు అమ్మేసుకుంటున్నాడు అనే విధంగా ఆరోపిస్తున్నారు. ఏది నిజం అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పేది చాలా తప్పుడు ఆరోపణలు అండి. ఇది పూర్తి ప్రైవేటీకరణ కాదు. ప్రైవేటీకరణ కాకుండా ప్రైవేట్ భాగస్వామ్యంతో గవర్నమెంట్ అండర్టేకింగ్ లో చేసేటువంటి పీపీపీ విధానం అండి. దీని మీద అసలు గత రెండు వేల ఇరవై మూడులోనే మరి జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పుడు తన ఎంపీలే తన సంతకాలు చేసి దీన్ని ఆమోదించి ఈవేళ రోడ్డు ఎక్కి అబ్బే తప్పు అని చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై దుష్ప్రచారాలు చేయడం కరెక్ట్ కాదండి. మరి అలా అనుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో కూడా పీపీపీ విధానం తీసుకురావాలి, డెవలప్ చేయాలని ఆలోచన చేసింది కూడా తన తండ్రే ఒకప్పుడు.
ఉమ్.
కానీ తర్వాత కూడా ఇదే ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారి టైంలో ప్రవేశపెట్టారు. మరి అప్పుడు అప్పుడు ఈ ఇదే ఆరోగ్యశ్రీ పీపీపీ విధానంలో ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు ఇచ్చారు వీళ్ళు? అప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్ చేసి పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలి కదా. మరి అప్పుడు మీరు ప్రైవేట్ హాస్పిటల్ అందరికీ ఆరోగ్యశ్రీ ఇచ్చేసారు కదా, అది మీరు చేసింది తప్ప? అది తప్పు కాదా? అది మంచా? ఇప్పుడు ఇది పీపీపీ విధానం అనేది తప్ప? ఇది మీరు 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 చేస్తే మంచి, ఎదురు చేస్తే అది ఇది అనమాట.